హాయ్ అండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్రదేశం రామాయణం జరిగింది అనటానికి మరో నిదర్శనం. ఈ ప్రాంతం కర్ణాటకలోని బళ్ళారికి దగ్గరగా ఉన్న దేవసముద్రం గ్రామంలో ఉంది. కనిపిస్తున్న ఈ కొండ పేరే జటంగి రామేశ్వర కొండ. ఈ కొండపైనే జటాయువు ప్రాణాలు వదిలింది. జటాయువునే కన్నడలో జటంగి అని పిలుస్తారు. రామాయణ కాలంలో రావణాసురుడు సీతమ్మని ఎత్తుకెళ్తున్నప్పుడు పోరాడిన పక్షి పేరే జటాయువు. రాముడు సీత కోసం గాలిస్తూ ఇక్కడి దాకా వచ్చినప్పుడు సీతమ్మ యొక్క ఆనవాళ్ళు దొరికాయి. అలాగే ఇక్కడ కొన ఊపిరితో ఉన్న జటాయువు రాముడికి జరిగింది చెప్పి ఇక్కడే ప్రాణం వదిలింది. దానికి గుర్తుగా రాముడు లింగాన్ని కొండపైన స్థాపించాడు. అప్పటి నుండి ఆ లింగం జటంగి రామేశ్వరుడిగా పూజలు అందుకుంటోంది. కొండపైకి వెళ్ళటానికి రాతి మెట్లు, పక్కన రాతి గుండ్లు, చెట్లతో చాలా ఆహ్లాదంగా అనిపిస్తుంది. కొండపైకి వెళ్ళగానే మనకు చల్లటి వాతావరణం కనిపిస్తుంది. ఇదే ఆ గుడి. ఇక్కడ పేర్చిన రాళ్ళు ఒకదానిపై ఒకటి పేరిస్తే త్వరలో ఇల్లు కట్టుకుంటారన్న భక్తుల నమ్మకం. గుడిపైకి వెళ్ళే మెట్లు. ముఖద్వారం. లోపలికి వెళ్ళగానే మనకు ఎడమ సైడు ఎడమవైపు వినాయకుడు, కుడివైపు అమ్మవారు దర్శనమిస్తారు. ఓం నమో జటంగి రామేశ్వరాయ నమః. జటంగి రామేశ్వర స్వామి యొక్క కవచం, వెండి కవచం.
ఇక్కడ ఉన్న ఈ కొలనులోని నీటిని జటాయువు కొన ఊపిరితో ఉన్నప్పుడు రాముడు స్వయంగా తీసుకెళ్ళి త్రాగించాడని చెప్తారు. ఈ పాదముద్రలు రాముల వారివని కూడా చెప్తూ ఉంటారు. ఈ కొండపై నుంచి పంట పొలాలు ఎంతో కనువిందు చేస్తాయి. ఇక్కడి నుండి కింద వైపుకి మరొక కొలను ఉందండి. దానికి వెళ్ళటానికి చాలా కష్టంగాను క్లిష్టంగాను ఉంది ఈ మార్గం. అందువలనే ఈ కంబీలు వేశారు. దీన్ని పట్టుకొని భక్తులు నిదానంగా దిగుతారు. ఇదే ఆ కొలను. ఈ కొలనులోని తామర పువ్వులనే స్వామివారికి సమర్పిస్తారు. ఈ ప్రదేశం చూడటానికి చాలా చక్కగా ఉందండి. నాకైతే నచ్చింది. మీరు కూడా తప్పకుండా విజిట్ చేయండి.